Welcome to H Today. వై.య‌స్.ఆర్.కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వై.యస్. జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు విజయనగరం జిల్లా రాజాం నియోజకవర్గ సామాన్యకర్త డాక్టర్ త‌లే రాజేష్ ఆధ్వర్యంలో విస్తృత స్థాయి సమావేశం నిర్వహించారు.
ముందుగా మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
ఈ సమావేశంలో జిల్లా పరిషత్ చైర్మన్ మజ్జి శ్రీనివాసరావు, మాజీ ఎంపీ బెల్లాన చంద్రశేఖర్, ఎమ్మెల్సీ పాలవలస విక్రాంత్తో పాటు 4 మండలాల ఎంపీపీలు, జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, సర్పంచ్లు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మేడం, మీ పేరు చదవలేదని మరి అన్యలా భావించకండి. మరి ఈరోజు మన సమావేశం దేనికి జరిగిందనేది మనందరికీ తెలుసు.
అనంతరం వారు మాట్లాడుతూ ఎన్నికల ముందు బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ అంటూ సూపర్ 6 పథకాలతో ప్రజలను మోసం చేసి అధికారంలోకి వచ్చి ఏడాది పూర్తయినా ఎటువంటి పథకాలను అమలు చేయకుండా ప్రజలకు జరుగుతున్న
బాబు మోసం చేసి షూరిటీలు ఇచ్చి
ఈరోజు మనందరం ఇక్కడికి హాజరవడానికి ముఖ్య ఉద్దేశం.
అన్యాయాలపై జగన్మోహన్ రెడ్డి పోరాడుతుంటే ఆయనకు వచ్చిన జనారాధన చూసి చంద్రబాబు ప్రభుత్వం ఓర్వలేక సంబంధం లేని కేసులు పెట్టి ప్రజల్లోకి వెళ్లకుండా అడ్డంకులు పెడుతున్నారు. బాబు షూరిటీ మోసం గ్యారంటీ కూటమి నాయకులు సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో ప్రజల్లోకి వెళ్లే ధైర్యం లేక ప్రతి గ్రామంలో 3-4 ఇళ్లు తిరిగి వెళ్లిపోతున్నారు అని అన్నారు. కూటమి ప్రభుత్వం మోసపూరిత హామీలతో అధికారంలోకి వచ్చింది. ఆ హామీలు నెరవేర్చేలా ప్రజల తరపున వైసీపీ నాయకులు పోరాడాలని పార్టీ శ్రేణులకు, కార్యకర్తలకు విజయనగరం జిల్లా పరిషత్ చైర్మన్ మజ్జి శ్రీనివాసరావు అన్నారు.
బాబు షూరిటీ, బాబు షూరిటీ, అందరూ చేతులు చెప్పాలా? బాబు షూరిటీ, బాబు షూరిటీ, బాబు షూరిటీ అంటే ఆయన మోసం గ్యారంటీ అనే నినాదంతో ఇంతకుముందు ఆయన ఎన్నికల్లో భవిష్యత్తు గ్యారంటీ అన్నాడు. బాబు భవిష్యత్తు కాదు మోసం గ్యారంటీ అని చెప్పి ఇవాళ గ్రామాల్లోకి వెళ్ళడానికి ఈ కార్యక్రమాన్ని రూపకల్పన చేస్తాం. ఈ కార్యక్రమం ద్వారా మీ అందరికీ ఒక విషయం తెలియజేయాలి. మనం ఎన్నికలకు వెళ్ళడం లేదు, లేదా మనమేమైనా ఎన్నికల కోసమా పదవుల కోసమా కాదు. ఒక రాజకీయ పార్టీలో అధికార పక్షం ప్రతిపక్షం రెండే ఉంటాయి. ఇవాళ అధికార పక్షం పోటీ చేసిన పార్టీలన్నీ ఒక పక్క ఉన్నాయి, టీడీపీ, జనసేన, బీజేపీ. ప్రతిపక్షం ఉంది వైఎస్ఆర్ పార్టీ. ఒక్కసారి ఈ వేదిక మీద ఉన్న వాళ్ళు కానీ వేదిక ముందున్న వాళ్ళు కానీ వైఎస్ఆర్ పార్టీ తరగతి నినాదం, మనకు అధికారం ఉంటే ప్రజల కోసం పనిచేస్తాం, అదే ప్రతిపక్షంలో ఉంటే ప్రజల తరపున గొంతుకై పనిచేస్తాం. కాబట్టి ఇవాళ రేపు మళ్ళీ ప్రజల్లోకి వెళ్ళి మన గ్రామాల్లోకి వెళ్ళి మీరు ఇవ్వాల్సిన ఏ పథకాలు అయితే ఉన్నాయో, మీరు హామీ ఇచ్చిన పథకాలు ఉన్నాయో ఎట్టి పరిస్థితుల్లో మెడలు వంచి తెలుగుదేశం పార్టీ నాయకులతో ఇప్పించే కార్యక్రమాన్ని, పేద ప్రజల సంక్షేమం ఇప్పించే బాధ్యతని ఇవాళ ఒక ప్రతిపక్ష పార్టీగా జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో మనందరం కూడా తీసుకుంటున్నామనే విషయాన్ని మీకు ఒకసారి గుర్తెరగాలి.
ఎవరైనా సూపర్ సిక్స్ మాట్లాడితే అతనికి నాలుక మందం తప్ప ఏం తిరగాలి.
మీకు అన్నింటిని ఎందుకు చూపిస్తామంటే ఇవన్నీ కూడా QR code download చేసుకుంటూ వస్తాయి. ఎన్నికల ముందు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఏవైతే సంక్షేమ పథకాలు వస్తాయో, ఇదిగో సంక్షేమ పథకాలన్నీ లిస్ట్ చేసాం. మన లిస్ట్ అంతా ఉంది, సంక్షేమ పథకాల లిస్టు. మన గత ప్రభుత్వంలో ఏమి ఇచ్చామో ఇందులో మనం చెప్పినవి చెప్పనివి అన్నీ వచ్చాయి. ఆయన ఏం చెప్పాడు? ఇవన్నీ ఇస్తూ ఇంకా అదనంగా ఇచ్చేస్తానండి ఎన్నికల ముందు. ఏంటి పెన్షన్ 4,000 రూపాయలు ఇవ్వగానే మరి ఎవ్వరికి పెన్షన్ ఇప్పుడు కూడా సంవత్సరం ఒక మాసం అయింది. ఏది ఆ ప్రభుత్వం ఏర్పడి. అంతకుముందు మనం ఏం చేస్తాం, 6 నెలలకు ఒకసారి ఇచ్చేవాళ్ళు. మనం డిసెంబర్లో ఇచ్చాం, తర్వాత మన ప్రభుత్వం పోయింది. అంటే 24 జనవరి నుంచి ఈ రోజు వరకు తీసుకుంటే సుమారుగా నాకు తెలిసి 18, 16 నెల, ఏదో ఒక 6 నెలలు, 18 మాసాలైంది. ఈ 18 మాసాల్లో ఒక్క అదనం పెన్షన్ ఎవరికి గ్రామాల్లో వచ్చిందో మీరు వెరిఫై చేసుకోండి. ఎవరికి ఒక్క పెన్షన్ లేదు. నా ముందున్న పెద్దలందరూ కూడా మీకు చెప్పారు. ఈరోజు కార్యక్రమం తాలూకు ముఖ్య ఉద్దేశం, మొన్న జిల్లా పార్టీ సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. జిల్లా పార్టీ సమావేశంలో దానికి సంబంధించిన అనేక విషయాలు వేదిక మీద పెద్దలందరూ కూడా విన్నారు. మరి ఇక్కడ కూడా అనేక విషయాలు మీ రాజేష్ గారు కానీ మీ విక్రాంత్ గారు కానీ సవివరంగా వివరించారు. ఇవన్నీ మన ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. ప్రజల్లో తీసుకెళ్ళడం కోసం మన సంవత్సర కాలం అయింది, పెద్ద ఎత్తున ఓటమి చెందాం. మన సార్వత్రిక ఎన్నికల్లో ఓటమి చెందిన ఒక సంవత్సర కాలంలో మరలా ఇవాళ ప్రజల దగ్గరికి వెళ్ళాల్సిన పరిస్థితి ఈ కూటమి ప్రభుత్వం మనకి ఏర్పాటు చేసింది. దానికి కారణం వారు ఆనాడు బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ అని చెప్పి అనేక అబద్ధపు హామీలతో ప్రజలను మోసం చేసి, ఎలాంటి మోసం చేశారంటే మీకు వీడియో క్లిప్పింగ్స్ కూడా ఉంటాయి.
మనం బాబు గారి దగ్గరికి వెళ్తే మళ్ళీ ఆయనకి ముందు అడిగారు, అయ్యా మీరేమైంది, మీరు ఇచ్చిన సూపర్ 6 బాండ్లు ఇచ్చారు కదా ఏమైంది అని అంటే మొట్టమొదటిసారిగా ఏమన్నారంటే అవన్నీ చూస్తుంటే నాకు భయం వేస్తుంది అని చెప్పి అసెంబ్లీలో చెప్పారు. సరే మొదట్లో కదా భయం వేసి ఉంటుంది అని కొద్ది రోజులు ఆగి మరలా వెళ్ళి అడిగారు, ఏమండి మీరు సంపద సృష్టిస్తా ఉన్నారు ఏమైంది అని అడిగారు. అడిగితే అది ఎలా సృష్టించాలో నా చెవిలో చెప్పండి అని చెప్పి అడిగారు. అంటే అంత వెటకారం ఎందుకో నాకు అర్థం కావడం లేదు. సరే ఈ రెండు కాదు, ఇంకా అందరూ కలిసి ముక్కుమ్మడిగా వెళ్ళి ఎమ్మెల్యేలు కూడా అందరూ ఆయన దగ్గరికి వెళ్ళి, అయ్యా ప్రజా వ్యతిరేకత రోజు రోజుకి ఎక్కువైపోతుంది ఎలా చేస్తాము అని వైఎస్ఆర్ వాళ్ళు అడుగుతున్నారని అంటే.